Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే అండి లక్ష్మి గారు, చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్కారం. మేము కృష్ణానగర్ నుంచి వచ్చాం. కృష్ణానగర్ నుంచి
కృష్ణానగర్ నుంచి. ఓకే, ఏం చేస్తూ ఉంటారు?
కూలి పని చేస్తాం.
కూలి పని చేస్తూ ఉంటారు. ఏంటమ్మా ఇక్కడ రావడానికి ఏంటి మీ సమస్య?
మా ఆయన రోజు తాగి కొడుతున్నాడు మేడం, ఒకసారి అడుగుతారని తీసుకొచ్చాను.
రోజు తాగి
ఏది తాగి కొడుతున్నావా లేదా అని అడగాల?
లేదు మేడం, చాలా హింస పెడుతున్నాడు తాగి, అట్లా ఇట్లా పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు అన్ని పిల్లల ముంగలే.
ఎన్ని ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి?
పదేళ్ళు అవుతుంది మేడం.
పదేళ్ళు. పిల్లలు ఎంతమంది?
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు. సో ఫస్ట్ నుంచి అలాగే ఉన్నాడా లేదా ఈ మధ్యనే స్టార్ట్ చేశాడు?
ఈ మధ్యలో అలా మారాడు మేడం.
ఈ మధ్యలోనే. ఎందుకు అలా చేస్తున్నావు అని అడిగావా?
అడిగాను మేడం, ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు, ఏదో సిక్స్ అది ఇది ఏదేదో చెప్తాడు, నాకు అంత అర్థం కావట్లేదు.
ఏంటి
ఏదేదో చెప్తాడు మేడం, బెడ్రూమ్లో వచ్చి నువ్వు అలాగ ఉండట్లేదు, నువ్వు ఇలాగ ఉండట్లేదు నాతోటి, అట్లా ఇట్లా అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుండే.
ఇప్పుడు ఈ మధ్య కొత్తగా స్టార్ట్ అయిందా ఇదంతా? ఎన్నేళ్ళ నుంచి?
దగ్గర దగ్గర ఒక సంవత్సరం అట్లా అవుతుంది.
సంవత్సరం నుంచి ఇలా అవుతుంది. మీ ఇంట్లో అత్త మామయ్య కానీ ఎవరన్నా ఉంటారా?
అందరు ఊర్లో ఉంటారు.
మరి వాళ్ళకి ఏమైనా చెప్పావా ఇలా ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పేసి?
తాగుడు మానిపించు, నీ వల్లే అవుతుంది, తాగుడు మానిపించు అంటున్నారు.
ఓహో, రిటర్న్ నిన్నే అంటున్నారా? మీ అమ్మ నాన్నకు చెప్పావా పోనీ?
చెప్పలేదు మేడం, మా అమ్మ నాన్నకి చెప్పలేదు, మా అత్త మామకి చెప్పా.
మీ అమ్మ నాన్నకు కూడా చెప్పు ఉండాల్సింది ఒకసారి, ఇలా జరుగుతుంది ఏదో మాట్లాడండి అని చెప్పి.
ఇలాగ అన్నారంటే మమ్మల్ని కూడా అదే అంటారేమో అని చెప్పలేదు మేడం. వాళ్ళని
సర్దుకోమ్మా అంటారు ఎట్లయినా.
మీరే కొంచెం చెప్పండి మేడం. ఏదో
ఇప్పుడు కొట్టడం ఒకటే సమస్య, ఇంకేమి ఇంకెటువంటి గొడవలు లేవు.
ఉన్నప్పుడే ఏదేదో చెప్తాడు మేడం.
ఆహా, ఫిజికల్ రిలేషన్ లో కోఆపరేట్ చేయమని హెరాస్ చేస్తున్నాడు.
అయ్యయ్యయ్యయ్యయ్యో. పిల్లల వయసు ఎంత?
ఎనిమిది తొమ్మిది ఉంటాయి.
ఎనిమిది తొమ్మిది. సరే, ఇప్పుడు ఈవిడ ఇలా చెప్తుంది కాబట్టి ఆయన్ని కూడా కనుక్కుందాం ఒకసారి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం. వెంకటేశ్వర్లు అండి.
వెంకటేశ్వర్లు గారు. అదో మీ ఆవిడ చెప్తుంది విన్నారా?
అదే అబద్ధం అండి అది.
అబద్ధమా? ఊరికి అబద్ధం ఎందుకు చెప్తుందండి?
పని పొద్దున్న లేచి పొద్దా పని చేసి వస్తాండి. పని చేసి ఇంటికి వచ్చి కానీ నన్ను పట్టించుకోదండి, పిల్లల్ని పట్టించుకోదు.
అదే
పొద్దా టీవీగా టీవీ చూస్తుంది.
ఆవిడ పనికి వెళ్తుందా?
నేను కూడా వెళ్తాను మేడం, అప్పుడు నేను కూడా
నేను పొద్దున్న పనికి వెళ్తానండి.
మీరు ఎక్కడికి, మీరేం పనికి వెళ్తారు?
పనికే పోతా, డైలీ పనికి పోతా.
మీరు డైలీ పనికి వెళ్తారు?
సాయంత్రానికి వచ్చా నన్ను పట్టించుకోదండి.
మరి మీ ఆవిడ కూడా పనికి పోతుంది కదా?
మనం పట్టించుకోవట్లే నన్ను కూడా.
ఆహా,
కాదే, నువ్వు పనికి వెళ్తావు, ఆవిడ పనికి వెళ్తుంది. ఇంటికి వచ్చినాక ఎవరెవరిని పట్టించుకోవాలి? ఆవిడకి డబల్ పనా? ఇంట్లో పిల్లల్ని పట్టించుకోవాలి, ఇల్లు సర్దేయాలి, నీకు వంట చేసి పట్టించుకోవాలా నేను?
నేను నేను కష్టపడి వస్తాను కదండి.
మరి ఆవిడ కూడా కష్టపడేసి వస్తుంది కదా.
కాబట్టి ఇది పిల్లగాళ్ళని పట్టించుకోదండి. వచ్చాకైనా పిల్లగా అటు ఇటు తీసుకోదు.
మీరు పట్టించుకుంటారా?
నేను పట్టించుకుంటాండి.
ఇంట్లో పిల్లకాయలను పట్టించుకుంటారు, ఈవిడకి ఏం కావాలో అన్ని తెచ్చి పెడతారు, ఇంట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటారు.
నేను చూసుకుంటాను, నేను తెచ్చి పెడతాను, తెచ్చి చూసుకుంటాను నేను.
ఆవిడ ఇప్పుడు చూసుకోవట్లేదు.
చూసుకోవట్లేదు నన్ను.
ఎందుకు ఎందుకని అడిగారా?
అడిగాను, అడిగితే పొద్దా టీవీ ఏం మాట్లాడదు, టీవీగా టీవీ చూస్తున్నది. వాళ్ళ అమ్మ నాన్నతో ఫోన్ మాట్లాడదు పొద్దాక, పొద్దంతా మాత్రం సీరియల్ చూస్తుంది.
టీవీలో ఏం చూస్తుంది? మా సీరియల్ ఏమైనా చూస్తుందా?
అన్ని సీరియల్లో ఉన్నాయి అన్నీ చూ
ఉన్న సీరియల్ అన్నీ చూస్తుందేమో. అలా చూడకమ్మా, ఇప్పటి నుంచి ఆరున్నరకు వచ్చే సీరియలే చూడు ఈటీవీలో.
ఏం చూసి నేను చూడ నేను టీవీగా చూడండి.
వెళ్తాను కదా మేడం, ఖాళీగా ఉన్నప్పుడే చూస్తాను మేడం, పనికి వెళ్తాను కదా, నేను ఎప్పుడు చూస్తాను సీరియల్, ఖాళీగా ఉన్నప్పుడే చూస్తాను.
వాళ్ళ అమ్మ నాన్నతో పొద్దా ఫోన్ మాట్లాడుద్దండి. ఫోన్లు ఫోన్లు చెవులు ఫోన్ చేయదు.
పట్టించుకోదంటే ఏ రకంగా పట్టించుకోదంటున్నారు? అంటే ఇంట్లో వంట వంట లాంటిది ఏం చేయట్లేదా?
అన్నీ వంట చేసిందండి, వంట చేసింది.
మరి ఇంకేం కావాలి? పిల్లలకు తినిపిస్తుందా?
మొగుడానికి మొదలు కొద్దిగా గవర్నమెంట్ ఇంటికి వచ్చాక కొద్దిగా అభిమానం ఎలాగా ఇంటికి వచ్చాకైనా కొద్దిగా.
వెంకటేశ్వర్లు గారు, మీ తాగుడు ఏ లెవెల్లో ఉంది ఫస్ట్ అది చెప్పండి. అది ప్రైమరీ డిస్కషన్. మీరు ఎంత
తాగి కొడతావంటే ఏంటి సంగతి?
నైట్ తాగుతాను, నైట్ తాగుతాను నేను. ఎక్కువ తాగను, ఎక్కువ తాగను ఎక్కువ తాగను.
నైంటీయా మించుతుందా? ఎన్ని ఇయర్స్ బట్టి డ్రింకింగ్ అలవాటు ఉంది మీకు?
పదిహేను సంవత్సరాలు బట్టి.
పది. పెళ్ళి అయిన తర్వాతే మొదలైందా కార్యక్రమం?
పెళ్ళి అయ్యాకనే పెళ్ళి అయ్యాకనే.
అంత మందు కొట్టిన తర్వాత స్పృహలోనే ఉంటారా? కంప్లీట్గా ఎగురుతుందా బ్రెయిన్?
ఉంటాను, కొద్ది సోలో ఉంటా.
అన్ని చుట్టుపక్కల ఏం జరుగుతున్నాయి అన్ని గుర్తుంటుందా? మర్నాడు ఉదయం లెగిసిన తర్వాత ముందు రోజు తాగి ఏం మాట్లాడాను అన్నది గుర్తుంటుందా? మైండ్ బ్లాంక్ అవుద్దా?
గుర్తుందండి, గుర్తుంటుంది. గుర్తుంటే మళ్ళీ పొద్దున్న మళ్ళీ లేచి పనికి వెళ్తా.
అందుంచి ఇప్పుడు నువ్వు చెప్పే ఈ కథ అంతా మేము నమ్మాలంటే ఫస్ట్ నీ ఆ సబ్జెక్ట్ క్లారిటీ రావాలి. నువ్వు చెప్పేది నీకు గుర్తుంటుందా?
కరెక్ట్ అని నేను పొద్దున్న లేకనే లేకనే గుర్తుంటే పొద్దున్న లెగిస్తే బ్రష్ చేసుకుని పడుకోని.
ఇప్పుడు ఆన్లో ఉన్నారా ఆఫా? ఇప్పుడు ఆనా ఆఫా?
యానులే ఆపులే మామూలుగా ఉండండి.
మామూలుగానే ఉన్నారా? ఏమో అంటే దానికి వ్యాలిడిటీ ఉండాలి కదా. మరి తాగిన తర్వాత మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేటటువంటిది మాకు ఎలా అర్థమవుతుంది? ఇప్పుడు ఒక ఆడపిల్ల బయటకు వచ్చి పదిహేను సంవత్సరాలు పెళ్ళి అయిన తర్వాత మగాడు వచ్చి తాగి నన్ను ఈ విధంగా శారీరకంగా హింస పెట్టి సెక్షువల్గా ఇబ్బంది పెడుతున్నాడు పిల్లలు అనేటటువంటిది కూడా చూడకుండా మాట్లాడుతున్నాడంటే ఎంత ఎంత భయంకరమైనటువంటి అనుభవం ఉంటే కనుక ఈ రోజు ఇలా పబ్లిక్ ప్లాట్ఫామ్కి వచ్చి ఆవిడ ఇలా మాట్లాడుతుంది అంటే అందులో నిజం ఉన్నట్టే కదా. సి ఈ విధంగా వచ్చి ఆవిడ ఇక్కడ కూర్చుని నీ మీద కథలు చెప్పాల్సినటువంటి అవసరం లేదు కదా. లేదంటే కథలు చెప్పడానికి ఆవిడకి ఏమైనా కారణం ఉందా ఈ కథలు చెప్పడానికి?
మాకు
ఆవిడకి ఆవిడ మంచి ఆవిడేనా?
మా ఉద్దేశం ఉంది, మాది కూడా వినాలి కదా కదా మాది కూడా వినాలి, మాది కూడా వినాలిగా.
ఏం సార్ అదే మీ ఉద్దేశం ఏంటి?
సార్ మీరు కాస్త నిదానంగా మాట్లాడండి, పదాలు అర్థం కావట్లేదు.
తాగటం కరెక్టే, తాగటం కరెక్టే. తాగిన తర్వాత ఆవిడతో అలా శారీరకంగా వ్యవహరించడం అనేటటువంటిది కరెక్టా రాంగా, లేదంటే మీకు గుర్తులేదా?
అది గుర్తులేదండి. అది
సో గుర్తులేని సబ్జెక్ట్ గురించి మీరు మాట్లాడలేరు. ఆవిడకి ఆవిడ ఆవిడ తాగట్లేదు కాబట్టి మీరు ఏం చేస్తున్నారు అనేది ఆవిడకి బాగా గుర్తుంది కాబట్టి మీరు తాగిన తర్వాత అలా వ్యవహరిస్తున్నారు అనేది ఆవిడ పాయింట్ క్లియర్ కరెక్ట్ అనమాట. మరి అది తప్ప ఒప్ప?
అది తప్పండి.
మరి అదే ఆవిడ అక్కడ చెప్పుకొచ్చింది. ఆవిడకి ఇబ్బందే అది.
నాకు ఇంటికి వచ్చి కొద్దిగా మొగడం గవర్తేయాలి కానీ సాయంత్రం పూట పొద్దుగా
నీకు అసలు మీకు ఏమి గుర్తే ఉండట్లేదు కదండి. ఆవిడ గౌరవిస్తుందో లేదో మీకు ఎలా తెలుస్తుంది?
మొగడని ఇంటికి వచ్చేప్పుడు పిల్లగాలు పట్టించుకోకపోతే దాన్ని పట్టించుకోవద్దు, పక్క ఏదో ఏమేదో పక్క లేదు ఏమేదో అట్లా పడుతుంది.
అవన్నీ గుర్తున్నాయా? అవన్నీ గుర్తున్నాయా?
నాకు గుర్తు పక్క వేయాలి, పక్క నులకమ్మ మంచం అనుకుంటాను నేను వచ్చి. మరి తెల్లపోతే అట్లా పడుకో, అట్లా లేచి మళ్ళీ బాక్స్ క్యారేజ్ కూడా కట్టదు మాకు.
సో నీకు అన్నీ గుర్తే,
అమ్మ లక్ష్మి, తాగిన తర్వాత స్పృహ ఉంటుందా ఉండదు? ఒంటి మీద మాట మీద అదుపు ఉంటుందా?
ఇప్పుడు మాట్లాడిన పొద్దున గుర్తుండేది సార్. ఏదేదో చెప్తాడు, ఏదేదో చెప్తాడు.
అది ఓకే, కానీ కానీ ప్రవర్తన మీద అదుపు ఉంటుందా?
కానీ వీళ్ళు బాగుంటారు, నీకంటే వాళ్ళు బాగుంటారు ఏదేదో అంటాడు. ఇక వీళ్ళు వాళ్ళు అంటే ఆ మనసులో ఉన్నాయని బయటకు వచ్చేస్తుంది.
మనసులో ఉన్నాయని బయటకు వచ్చేస్తున్నాయి ఆ టైంలో.
నీ మీద వాళ్ళ ఆమె బాగుంది, ఈమె బాగుంది, నువ్వు బాగాలేవు, అది ఏదేదో చెప్తాడు. ఇంక అన్ని పిచ్చి పిచ్చి.
అతను సంపాదించే దాంట్లో ఎంత శాతం తాగుడికి పోతుందమ్మ?
వచ్చేది ఎంత సార్, మాకు నాలుగు వందలు ఐదు వందలు కూలి వస్తుంది. అందులో సగం తాగనికే పెడతాడు సార్.
ప్రతిరోజు తాగుతాడా? తాగని రోజులు ఉంటాయా?
రోజు తాగుతాడు, ఇంటికాడ ఉంటే పొద్దున కూడా తాగుతారు సార్.
ఎప్పుడైనా ఏదైనా మాల వేసుకున్నప్పుడు కానీ ఇంకో సందర్భంలో కానీ అలాంటివి ఏమీ లేవు.
మాల అలాంటివి ఏమి వేయరు, ఏమి వేయరు.
కంటిన్యూస్ ఈ పదిహేను సంవత్సరాలు బట్టి ఆన్ the through.
అంటే రెండు పెళ్ళైనాక రెండు మూడు సంవత్సరాలు బాగానే ఉన్నాడు సార్. ఇక అప్పటి నుంచి తాగడం మొదలు పెట్టాడు.
కొట్టడం మాత్రం ఈ వన్ ఇయర్ నుంచి.
సో తాగనటువంటి వెంకటేశ్వర్లు ఎలా ఉంటాడో ఈ రోజు లక్ష్మికి తెలియదు, అంతే కదా?
అవును సార్.
ఏం ఇంటికి వచ్చిన తర్వాత నువ్వేం పట్టించుకోవట మరి ఆ దాని సంగతి ఏంటి?
నేను కూడా పనికి వెళ్ళి వస్తాను మేడం అప్పుడప్పుడు. ఎప్పుడంటే ఇంకా ఏమో పొద్దున పోతాం మేము, సాయంత్రం వస్తాం. వచ్చి ఇంట్లో పిల్లలకు వంట చేసుకొని అది ఇది చూసుకునేసరికి టైం పడుతుంది. ఆయన కూడా నేను అదే చెప్తా, నువ్వు నేను కలిసి చేసుకుంటే తొందరగా అయిపోద్ది అంటే ఆయన కోపం వస్తుంది.
అదే మేడం.
అదే.
ఆయన ఆల్రెడీ నువ్వెప్పుడు పని చేస్తావని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాడు. నువ్వేమో ఏ- వచ్చి ఇంట్లో పని చేసుకోవడానికే సరిపోతుంది నీకు.
మరి పిల్లలు ఉన్నారు కదా మేడం, చూసుకోవాలి కదా, వాళ్ళకు అన్నం వండి పెట్టాలి, అది ఇది చేసి పెట్టాలి కదా.
ఇప్పుడు ఈ తాగుడు అనేటటువంటి ఒక వ్యవహారం తీసేస్తే కనుక వెంకటేశ్వరులు మంచి వ్యక్తేనమ్మా?
ఇప్పటికైతే మంచిగా తాగడం మానిపియాలి సార్.
అంటే ఆ మత్తు అంతా అది కాదు, ఆ మత్తులో ఉన్నప్పుడే ఈ ప్రవర్తన, మత్తు లేనప్పుడు
లేదు సార్, పొద్దున నువ్వు ఇంట్లో ఉంటే ఇంకా పొద్దున తాగడమే ఇక.
అదే
రోజంతా అదే కార్యక్రమం.
అదే చెప్తున్నారు.
తాగుడే మెయిన్ ప్రాబ్లం.
తాగడు తాగడం వల్లే మీ ఆయన ఇలా ప్రవర్తిస్తున్నాడు.
అవును మేడం, తాగుడు వల్లే బాగానే ఉంది.
తాగడం లేకపోతే బానే ఉంటాడు. అది.
ఇన్ని ఇయర్స్ నుంచి తాగుతున్నాడు కదా! మరి ఏమన్నా ఆర్గాన్స్ డ్యామేజ్ అయినాయా లోపల?
ఏమో మేడం, అప్పుడప్పుడు ఫీవర్లాగా వస్తుంది, తగ్గిపోద్ది. నేను
ఫీవర్ వస్తుంది, తగ్గిపోద్ది, దగ్గు వస్తుంది.
తగ్గిపోద్ది అంతే, నేనేం చూపించట్లేదు మేడం.
కాదు, ఎక్కడ చూపెట్టట్లేదు, అతను కూడా పోయి చూపెట్టలేదు, ఎవరు ఆ ప్రయత్నం చేయలేదు.
ఏం పెద్ద అనారోగ్యాలు రాలేదుగా వీళ్ళకి, అందుకని తెలియట్లా.
ఎంత ఉంటుంది ఇప్పుడు వయసు ఎంత సార్ మీరు వెంకటేశ్వర గారు సుమారుగా?
నలభై ఐదు అండి.
పదిహేను ఏళ్ల నుంచి తాగుతున్నారు, లోపల ఆర్గాన్స్ అన్ని డొక్కైపోయి ఉంటాయి, చూసుకోవాలా. మీరు అంత పిచ్చ పిచ్చగా తాగి వచ్చి తన్నులు భార్యను కొట్టుకుంటూ కూర్చుంటే ఎట్లాగా?
మరి మగ మొగడు మర్చిపోతే ఏం చేస్తాం సార్?
అదేదో సార్ చెప్తారు ఉండండి, అయితే మీ వల్ల ఎంత ప్రాబ్లం ఉందని సార్ చెప్తారు.
అందరికీ నమస్కారం. నేనండి మీ sreevani. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idi Katha Kadhu Jeevithamతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు hit TV app లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.